వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
తిరుమలలో మంగళవారం రోజు చిరుత సంచారం కలకలం రేపింది. అలిపిరి నుండి ఎస్వీ జూ పార్క్కి వెళ్లే మార్గంలో అరవింద ఐ హాస్పిటల్ వద్ద అక్కడే ఉన్న యువకులకు చిరుత కనిపించింది. వాహనాల లైటింగ్కు భయపడ్డ చిరుత అడవి ప్రాంతంలోకి వెళ్లిపోయింది. ఆ ప్రాంతంలో చిరుత కనిపించడంతో వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. అదే రోజున మరో చోట కూడా చిరుత కనిపించింది. అన్నమయ్య భవనం సమీపం అటవీ ప్రాంతంలో చిరుత సంచరించినట్లుగా అధికారులు గుర్తించారు. సాయంత్రం 4 గంటల సమయంలో ఇనుప కంచెలు దాటుకొని చిరుత ప్రవేశించింది. సమాచారం అందుకున్న అటవీశాఖ సిబ్బంది వెంటనే సైరన్లను మోగించారు. ఆ సైరన్ల శబ్దానికి చిరుత మళ్లీ అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోయింది. అన్నమయ్య భవనం వద్దకు చిరుత వచ్చిన దృశ్యాలు సీసీ కెమెరాలో కూడా రికార్డయ్యాయి. ఒకే రోజు రెండు చోట్ల చిరుతపులి కనిపించడంతో అటుగా వెళ్లే వాహనదారులు, చుట్టుపక్కల నివసించే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. విడది విడది.